POW ప్రారంభమై సరిగ్గా 50 ఏళ్ళైంది. ఈ 50 ఏళ్ళు పూర్తవుతున్న సందర్భంగా అర్ధ శతాబ్ది వార్షికోత్సవాలని అప్పుడు ప్రారంభించినప్పుడు ఒక POW గుండి కాలక్రమంలో 4 POWలుగా మారినప్పటికీ కలిసి ఐక్యంగా ఈ అర్ధ శతాబ్ది వార్షికోత్సవాలు జరపాలి, ఆ స్ఫూర్తిని తిరిగి మహిళా ఉద్యమానికి అందించాలి, రాష్ట్ర మహిళలకు అందించాలి అని చెప్పి ఈరోజు కార్యక్రమం చేశాం. ఉదయం నుంచి ర్యాలీ, డప్పుల ర్యాలీ, కోలాటం, మహిళలు ఎర్ర చీరలు కట్టుకొని కోలాటం ర్యాలీ చేశారు. అనంతరం వందలాది మంది మహిళలు ప్రదర్శనలో వచ్చారు. తర్వాత జరిగిన సభలో చాలామంది మాట్లాడారు, సందేశాలు ఇచ్చారు. ఈరోజు ప్రధాన వక్తగా భాషా సింగ్ వచ్చారు. ఆమె చాలా అద్భుతంగా మాట్లాడారు. అట్లాగే ఇతర సభ్యులంతా కూడా చాలా బాగా మాట్లాడారు. ఈరోజు కార్యక్రమం స్ఫూర్తి ఏంటి అని చూస్తే, POW చరిత్రలో ఒక దశలో మహిళల హక్కులంటే ఒక మారుపేరుగా POW వినిపించింది. మహిళా హక్కులకి నిదర్శనం, మహిళల హక్కుల గురించి గొంతెత్తిన సంఘం ఎవరు అంటే POW వైపు చూపించారు. అనేక జిల్లాల్లో కానీ, విశాఖ నగరంలో కానీ, వరంగల్, విజయవాడ, hyderabad నగరాల్లో ఒక దశలో ఒక మహిళలలోకి చొచ్చుకుని వెళ్ళి శ్రామిక వాడ మహిళలు కావచ్చు, శ్రమ విముక్తి లేనిదే మహిళా విముక్తి సాధ్యం కాదు అని నమ్మే సంఘంగా మేము శ్రామిక స్త్రీలతో ఎక్కువగా పనిచేస్తాం. అది సారా వ్యతిరేక ఉద్యమం కావచ్చు, మద్య నిషేధ ఉద్యమం కావచ్చు, మద్య నియంత్రణ ఉద్యమం కావచ్చు. మేము ఎక్కువగా కదిలించింది, ఎక్కువగా మిలిటెంట్ పోరాటాలు చేపట్టింది శ్రామిక వర్గ మహిళల్ని సమీకరించడం ద్వారా. ఈ దేశంలో శ్రామిక వర్గ మహిళలకి భూమి మీద హక్కు లేదు. ఇప్పటికీ భూమి కోసం జరుగుతున్న పోరాటాలు వాళ్ళు సగం కన్నా ఎక్కువ పాల్గొంటున్నారు అనే వాస్తవం అందరికీ తెలుసు. కానీ ప్రగతిశీల మహిళా సంఘంగా ఆ భూ పోరాటాలను కూడా మేము నిర్వహించాం. పల్నాడు ప్రాంతంలో వేలాది ఎకరాల భూమిని పంచాం. అట్లాగే కర్నూలు సైడ్ అక్కడ రాయలసీమ సాయుధ ముఠాలకు వ్యతిరేకం కావచ్చు, మద్దూరు ఆ ప్రాంతంలో చేసిన పోరాటాలు కావచ్చు, అట్లాగే పోడు భూముల పోరాటం మొత్తం వరంగల్, ఖమ్మం ఏజెన్సీ ప్రాంతాల్లో పోడు భూముల సాధన కోసం, పోడు భూముల పరిరక్షణ కోసం సాధించుకున్న పోడు భూములు ప్రభుత్వాలు గుంజుకుంటుంటే, ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యాలు చేస్తుంటే వాటిని తిరిగి మహిళలు సాగు చేసుకోవడానికి, అసలు పట్టాలు పొందడానికి చేసినటువంటి పోరాటం మామూలు పోరాటం కాదు. చంటి పిల్లలతో సహా వాళ్ళని జైళ్ళకు పంపిస్తుంటే పసి పిల్లలను చూడకుండా ఆ ట్రెంచింగ్ల సందర్భంగా కానీ బుల్డోజర్లు తీసుకొచ్చి, జేసీబీలు తీసుకొచ్చి దౌర్జన్యాలు చేస్తుంటే అడ్డుకున్న మహిళల మీద చాలా పాశవికంగా దాడి చేశారు ఫారెస్ట్ అధికారులు, పోలీసులు. వీటన్నిటిలో చాలా రెసిస్టెన్స్ చూపించారు ఆదివాసీ మహిళలు. అంటే మహిళల ప్రతిఘటన ఏంటి అని అనేక సందర్భాల్లో చూసాం, సారా వ్యతిరేక ఉద్యమంలో కానీ, మద్య నిషేధ ఉద్యమంలో కానీ అనేక సందర్భాల్లో. అట్లాగే ఈ రాష్ట్రంలో అసలు అందాల పోటీలు ఆపాలి అనే ఒక స్పృహతో పనిచేసిన సంఘం POW. Miss ఆంధ్రాని 3 సార్లు ఆపాం. మిస్ టూరిజం ఇంటర్నేషనల్ 96 కంట్రీలు వస్తే వాళ్ళని తిరిగి తట్టా బుట్ట సర్దుకుని వెనక్కి పోయేలా చేసాం. మిస్ వరల్డ్ పోటీలు అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్ బెంగళూరులో జరిపితే అక్కడికి వెళ్ళి ప్రొటెస్టులు చేసి వాళ్ళందరూ కూడా ఆ పోటీలు డిస్టర్బ్ చేసేలాగా చాలామంది మేము వందలాది మంది కార్యకర్తలు అరెస్ట్ కూడా అయ్యాం. అట్లాగే అనేక సందర్భాల్లో స్త్రీల హక్కుల పరిరక్షణ కోసం, సాధించుకున్న హక్కుల్ని నిలబెట్టుకోవడం కోసం వనరుల మీద ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలను వ్యతిరేకిస్తూ పరాయీకరణకు వ్యతిరేకంగా ఇట్లా అటు సామ్రాజ్యవాద విష సంస్కృతికి, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడడం, అట్లాగే భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం సాగే పోరాటాల్లో భాగంగా మహిళా విముక్తి, మహిళా ఉపాధి కోసం మేము పోరాడాం. నిజం చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో మరుగుదొడ్లు, మంచినీళ్ళ కోసం కూడా POW పిలిపించింది. మంచినీళ్ళు, మరుగుదొడ్లు కీలకమైనటువంటివి, మానవ జీవితానికి ప్రధానమైనటువంటివి. గ్రామీణ స్త్రీలు కానీ, పట్టణాల్లో బస్తీల్లో ఉన్న స్త్రీలు కానీ, అనేక చోట్ల ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న స్త్రీలు కానీ కనీసమైనటువంటి సౌకర్యాలు లేకుండా, ప్రసూతి సౌకర్యాలు లేకుండా, మంచినీళ్ళు లేకుండా, మరుగుదొడ్లు లేకుండా పడుతున్న ఇక్కట్లు, బాధలు అర్థం చేసుకుని సర్వే చేసి, స్టడీ చేసి వాటి మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అవి సాధించుకున్నాం. ఇట్లా నివాస హక్కులు, విశాఖ మురికివాడల పోరాటం, విశాఖలో స్లమ్స్లో చాలా మంది నివాస హక్కుల కోసం పోరాడారు. Hyderabad లో అనేక బస్తీలు వేసాం, అనేక చోట్ల నివాస హక్కుల కోసం పనిచేస్తాం. అట్లాగే మనం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నివాస హక్కులు అనేది స్త్రీలు కోరుకునేటువంటి ప్రధాన అంశంగా గుర్తించి వాయిస్ చేసిన సంఘం ఏదైనా ఉందంటే అది మా POW. అట్లా కీలకమైన అంశాల మీద మేము పనిచేసాం. కేవలం మహిళలు అంటే చాలామంది మాట్లాడతారు, ఏదైనా స్త్రీకి అత్యాచారం జరిగితే, దాడి జరిగితేనే మహిళా సంఘాలు వస్తాయని, అట్లా కూడా కొన్ని రావు అని కూడా మాట్లాడతారు. కానీ ఆ స్త్రీలు ఎదుర్కొనే అత్యాచారం, కుటుంబ హింస, లైంగిక హింస దానికే పరిమితం కాలేదు ప్రగతిశీల మహిళా సంఘం. కీలకమైనటువంటి భూమి పంపిణీని డిమాండ్ చేసింది, భూమి పంచేంత వరకు నిర్బంధాన్ని ఎదుర్కొంటూ సైతం పోరాడింది. అలాగే ఉపాధి కల్పన, ఉపాధి హక్కులు, వాటి కోసం బీడీ కార్మికులు, హమాలీలు, గృహ కార్మికులు, ఇట్లా చాలా సెక్షన్స్గా ఉన్న శ్రామిక స్త్రీల హక్కుల కోసం కూడా పోరాడాం. మొత్తంగా అన్ని రంగాల్లో స్త్రీల సమభాగస్వామ్యం కోసం మేము నినదించాం. కనీసం 4 సార్లు ఢిల్లీ దాకా వెళ్ళి ఉమెన్ రిజర్వేషన్స్ బిల్లు తీసుకురావాలని చలో పార్లమెంట్ ఇచ్చాం. అట్లాగే తెలంగాణ ఉవ్వెత్తున సాగిన తెలంగాణ పోరాటంలో ఢిల్లీ దాకా వెళ్ళి పోరాడిన మహిళా సంఘం ఏదైనా ఉందంటే అది ప్రగతిశీల మహిళా సంఘమే. పాదయాత్రలు చేసాం తెలంగాణ కోసం. అట్లా తెలంగాణ కోసం ఊరూరు వాడవాడ తండాలు గ్రామాలు గూడాలు కూడా తిరిగి పనిచేసిన సంఘం. ఆఫీసులకు తాళాలు వేయాలని పిలుపులు ఇచ్చాం. పల్లెలన్నీ రోడ్లు ఎక్కాలి అంటే మహిళల్ని తీసుకుని రోడ్లు ఎక్కాం. ఇట్లా ఎన్నో పోరాటాలు తెలంగాణ కోసం మేము చేసాం. అలాగే నిర్బంధాలు కూడా, అసలు పోలీస్ బాసు రంగయ్య నాయుడు ఖమ్మం ఎంపీ స్థానానికి పోటీ చేస్తే మా POW కార్యకర్తలు, ప్రజా సంఘాలు పనిచేసే కార్యకర్తలు తీసుకెళ్ళి కాల్చేశారు. చింతాలక్ష్మి, సుసేన అనే ఇద్దరు అమ్మాయిల్ని. అట్లా ఎంతో నిర్బంధాలు, కొమరక్క సారక్క అనే మహిళా కార్యకర్తల్ని పితృస్వామ్యాన్ని ప్రశ్నించినందుకు ఇద్దరిని నరికి చంపేశారు. ఒక కేసులో ఒక ఆమె భర్త వచ్చి మాకే చెప్తారా వీళ్ళని నరికేశారు. ఇట్లా స్త్రీల హక్కుల కోసం నినదించిన సందర్భాల్లో వీళ్ళ కార్యకర్తలు ఎదుర్కొన్న హింస తక్కువేం కాదు. అట్లాగే నాయకులుగా మా వరకు ఇప్పుడు ఉద్యోగాలు నా మీద నేను ఉద్యోగం చేస్తున్నాను, ఆ ఉద్యోగము తీసేశారు. ఈరోజు ఊపా వరకు అంటే ఆయా సందర్భాల్లో అటెంప్ట్ మర్డర్లు కనీసం ఒక పదుల సార్లు అటెంప్ట్ మర్డర్లు పెట్టారు. అటెంప్ట్ మర్డర్లు కావచ్చు, రకరకాల అన్లాఫుల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇట్లా చివరికి ఊపా వరకు కూడా పెట్టారు. అంటే మహిళా ఉద్యమాల మీద ఎంత నియంత్రణ ఉంది, ఎంత అంటే ఈరోజు ఒక చెంచు మహిళ మీద దాడి జరిగితే ఆ చెంచు మహిళకి న్యాయం చేయాలనే సంఘం మాది. అటువంటి చెంచు మహిళలు ఎంతోమంది రాజ్యహింసకు కానీ లేదా పితృస్వామిక హింసకు కానీ బలైతుంటే దళిత మహిళలు, ఆదివాసీలు, ట్రైబల్స్, రకరకాల బంజారాస్ నుంచి ఆదివాసీల వరకు ప్రతి సందర్భంలో నిలబడిన సంఘం పట్ల ఇంత ద్వేషం, ఇంత కోపం, ఇంత ఉక్కుపాదంతో అణచివేయాలనేటువంటి ధోరణితో రాజ్యం వస్తుంటే ఇట్లాంటి స్థితిలో కూడా 50 ఏళ్ళు నిలబడి పనిచేసిన సంఘం ప్రగతిశీల మహిళా సంఘం. ఈరోజు మేము తీసుకున్న నిర్ణయం దేశంలో పెరిగిపోతున్న హింసోన్మాదం, అట్లాగే బ్రాహ్మణీ హిందుత్వ ఫ్యాసిజం, ఈ రెండింటికి వ్యతిరేకంగా మహిళల్ని సమీకరించాలి, నిలబెట్టాలి, కలిసి పనిచేయాలి. అనేక కలిసి వచ్చే శక్తులతో తీసుకొస్తున్న నల్ల చట్టాలు, నేర చట్టాలు, వీటన్నిటిని కూడా అడ్డుకునేందుకు, నిలువరించేందుకు మహిళల్ని సమీకరించి మహిళల్ని ఐక్యం చేసి సంఘటితంగా పోరాడాలి అనేది మా లక్ష్యం.
ప్రగతిశీల మహిళా సంఘం 50 సంవత్సరాల వార్షికోత్సవాన్ని జరుపుకోవడం అనేటటువంటిది మహిళా ఉద్యమాలలో అతిపెద్ద మైలురాయి. ఈ 50 సంవత్సరాల చరిత్ర మహిళా హక్కుల విషయంలో ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్న అంశాలు. నిజానికి ఉస్మానియా యూనివర్సిటీలో మొదలైనటువంటి ప్రగతిశీల మహిళా సంఘం ఆనాడు యూనివర్సిటీలో ఉన్నటువంటి మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా, వాళ్ళు చేస్తున్నటువంటి పితృస్వామ్య లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా ఎగసిపడినటువంటి ఉత్తేజం అప్పటి నుంచి మొదలయ్యి రాజ్యహింసకు వ్యతిరేకంగా, అధిక ధరలకు వ్యతిరేకంగా, కూరగాయల ఎక్స్పోర్ట్కి వ్యతిరేకంగా, అట్లనే సారా మూమెంట్లో కూడా చాలా పెద్ద పాత్ర తీసుకున్నారు. ప్రతి గ్రామానికి వెళ్ళారు, ప్రతి జిల్లాల్లోనూ పనిచేశారు, పోలీసు నిర్బంధాలను ఎదుర్కొన్నారు. ప్రగతిశీల మహిళా సంఘం మేమెవరమీ దాంట్లో సభ్యులంగా లేకపోయినప్పటికీ కూడా అది పరాయి సంస్థగానో వేరే సంస్థగానో అనుకోలేదు. ఎందుకనంటే POW ఉన్నది అనేటటువంటి భరోసానే ఎంతోమందికి ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆ ఉత్సాహము చాలాసార్లు మేమందరం కూడా వాళ్ళతో కలిసి నడిచాం, వాళ్ళతో కలిసి పోరాటాల్లో పాల్గొన్నాం, నడిచాము. ఇప్పుడు ఈ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా POW చొరవ అనేటటువంటిది POWలో క్రియాశీలకంగా పనిచేసేటటువంటి sandya, అంబిక, ఝాన్సీ వీళ్ళందరి చొరవ అనేటటువంటి దాంతోనే మహిళా ట్రాన్స్జెండర్ సంఘాల జాక్ కూడా ఏర్పడింది. దాని అందరితో కలిసి పనిచేయటము అనేటటువంటిది ఇప్పుడు మహిళా సంఘాల మధ్య ఉన్నటువంటి స్నేహానికి, పోరాటానికి, మనువాద శక్తులకు వ్యతిరేకంగా చేయాల్సిన పోరాటానికి, హక్కుల్ని నిలబెట్టుకోవటానికి, రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టుకోవటానికి చేయాల్సిన ముఖ్యమైనటువంటి పని. ఆ పనిలో POW మొదటి నుంచి ఉన్నది, ఇంకా కొనసాగుతుందని కూడా మేము ఆశిస్తున్నాం.